హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం శ్రీమతి భానుమతి రామకృష్ణ గారు రచించినటువంటి అత్తగారి కథలు వినే వింటున్నాం కదండి. అత్తగారి కథల్లో మరొక కథ వినేద్దామా? ఆచారం అంటే అందరికీ ఇష్టమే, కానీ ఆచారం అనే పేరుతో అనారోగ్యాన్ని కొని తెచ్చుకునే వారిని చూస్తేనే చాలా బాధగా ఉంటుంది. కొందరు ఆచారం అనే బురకా తగిలించుకొని వెనకాల అనాచారపు భాగవతం ఆడేవారు ఉన్నారు. మరికొందరు కేవలం పేరు ప్రతిష్ట కోసం ఏమైనా సరే అని కఠినంగా మొండికి పడి ఆచారం కోసం పస్తులుండి ఆరోగ్యాన్ని పాడు చేసుకునేవారు ఉన్నారు. మంచినీళ్ళ బావి దగ్గర చేరే ఆడంగులు ఆచారాన్ని గురించి చర్చలేందే నీళ్ళ బిందె భుజానికి ఎత్తరు కదా. అత్య అందులో ముఖ్యంగా వీడోళ్ళు. ఒక నడి వయసు వావిడ మరొక వయసు మళ్ళిన ఆవిడ మెప్పు కోసం కక్కి నాకేమో ఊరగాయ జాడీ వైపు చీపురు తగిలినా చిరాకేస్తుంది. వెంటనే ఆ జాడీని తీసి దిబ్బలో పారేయాల్సిందే. మా అత్తగారి ఆచారం నీకు తెలియంది కాదుగా. నేను కాసే కాస్తతో ఏమనుకున్నా గాని ఆవిడగారు మండి పడతారు. కక్కి ఆ పడతారమ్మా పడతారు. కూతుర్ని నియోగుల ఇంట్లో ఇచ్చేటప్పుడు ఆచారం ఏమైందో. నీకేం నిక్షేపం లాంటి కుటుంబంలో నుంచి వచ్చావు. మీ అత్త చెంచమ్మ కంటే నీ వాళ్ళే ఎక్కువ ఆచార్యవంతులని మా కక్కి అంటూ ఉంటుంది. అయ్యో, ఆ మాట నేనని బతకగలనా కక్కి? నోరు మూసుకొని పడుండాల్సిందే మా అత్తగారు తన కూతురు ఆచారాన్ని గురించి మాట్లాడుతూ ఉంటే. హోయబ్బా, ఎవరికి తెలీదు కూతురు ఆచారం. కిరస్తాని వాళ్ళ లాంటి ఆడబిడ్డలు రెండు జడలు కాళ్ళకి చెప్పులు వేసుకొని వంటింట్లోకొచ్చి వడ్డించుకంటే కుక్కిన సేపేనల్లే వడ్డిస్తుందంట. అలాంటి ఆచారం మరీ నీకు నాకు ఎలా వస్తుందిలే. అయినా మీరు మీరు అత్తాకోడళ్ళు మధ్య మాకెందుకులే ఈ గొడవలు, నేనెళ్ళొస్తానమ్మా అని నెమ్మదిగా పక్కింటి వాళ్ళు అక్కడి నుంచి జారుకుంటారు. అసలు ఆచారాన్ని గురించి ఎక్కువగా మాట్లాడే వాళ్ళు ఆడవాళ్ళు, అందులోనూ వయసు మళ్ళిన వాళ్ళు ఎక్కువ ఈ విషయాలే మాట్లాడుతూ ఉంటారు. ఆచారాన్ని గురించి మాట్లాడేదానికంటే మరొకరిని అనాచారుల్ని ఆడిపోసుకోవటంలో తృప్తి చెందుతూ ఉంటారు చాలామంది ఆడవాళ్ళు. అలాంటి వారి మధ్య కర్మజాలక పడుచు సుమంగళీలు ఉండడం తటాయిస్తే ఇబ్బందిలో పడతారు. పెద్దవాళ్ళ మాటలకు అవును అనాల్సిందే, ఇష్టం లేకపోయినా. ఆచారాన్ని గురించిన ముసలి వాళ్ళు లెక్చర్లు వినాల్సిందే. విధి లేక అలా వినని పడుచులు ఎవరైనా ఉంటే ముసలి గుంపంతా ఆ పడుచు పిల్లల్ని వెంటనే రాల్చిపోస్తారు. ఈ మిడిమేళం, నడమంత్రం, నీలుగు, గిర్వాణం, ఫ్యాషన్ ఇత్తాది.
మినపసున్ని ఉండల్లాంటి అరగని మాటలతో ఆడిపోసుకుంటూ ఉంటారు. ఆ భయంతోనైనా ఒక చెవు ముసలి వాళ్ళ గొప్ప చెప్పాల్సిందే. నా కర్మజాలక ఒకసారి వయసు మళ్ళిన ముసలావిడ మహాసభలో ఒంటరిగా చిక్కుకున్నాను. అది ఒక బంధువుల ఇంట పెళ్లి భోజనాల సందర్భంలో. లోపల వంటలవుతున్నాయి. వైష్ణవ వంట వాళ్ళంతా మడికట్టి వంట చేస్తున్నారు. ఇల్లంతా సందడిగా ఉంది. కొత్త కోడళ్ళు అంతా పిల్లల్ని ఒళ్ళో వేసుకొని జోకొడుతూ పిచ్చాపాటి మాట్లాడుతున్నారు. కొందరు పెళ్లి కూతుర్ను ఆమె నగలను విలువ కడుతున్నారు. మగవాళ్ళంతా పెళ్లి కొడుకుతో సహా మేడ మీద కూర్చొని రేడియో వింటున్నారు. నాకు ఆ ఇల్లు మనుషులు కొత్త కావటం వలన మా అత్తగారిని అంటిపెట్టుకొని ఆవిడగారు ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చోవలసి వచ్చింది. ఆవిడగారి పాత స్నేహితురాండ్లు, తోడికోడళ్ళు, చెల్లెళ్ళు, వేలు విడిచిన మేనమామ మేనత్త పిల్లళ్ళు, ఓ యబ్బా, ఆ లిస్టు ఆమె చెప్పాలి. అందరూ ముందు హాల్లో సభ తీర్చారు. కొందరు వత్తులు చేస్తూ, కొందరు విస్తరాకులు కుడుతూ మాటల్లో దిగారు. నేను ఒంటరిగా చిక్కుకున్నాను వాళ్ళందరిలో. ఒక మూల ఒదిగి కూర్చొని వాళ్ళ మాటలన్నీ వింటూ మొదలుపెట్టాను. అక్కడున్న ముసలి వాళ్ళందరికీ మా అత్తగారు అధ్యక్షురాలు. మా అత్తగారు కంఠస్వరం తంజావూరు తంబూరా ముద్రస్థాయి అనవచ్చు. మెల్లగా మాట్లాడితే కాస్త గట్టిగా మాట్లాడినప్పుడు కలకత్తా మెయిన్ ఇంజను అరుపే. ఆమె కంఠం ఎత్తి మాట్లాడుతుంటే కందిరీగలు ఘోష పెడుతున్నట్లుంటుంది. ఆమె చాలా ఆచారంగా ఉంటారు. ఆమె తమ వంట తప్పితే మరెవరు వంట వండినా భోజనం చెయ్యరు. కన్న కూతురు వంట చేసినా పనికిరాదు. ఆమె తనే వండుకోవాలి, తనే తినాలి. మిగతాది కూడా ఎవ్వరికీ ఉంచరు. అలా తాను చేసుకోలేని పస్తు నాలుగు పండ్లు తిని చెంబెడు పాలు తాగి పడుకుంటారు. కృష్ణ అంటూ ఆమె అప్పుడప్పుడు ఫిట్స్ వస్తుంటాయి. తెలివి లేకుండా చాలాసేపు పడిపోతుంటుంది ఆమె. అలా సమయంలో గొంతులో నీళ్లు పోస్తే గాని తెలివి రాదు మరి. అటువంటి సందర్భంలో తమ మీద తమ నీరు ఎలా గొంతులో పోసుకోగలరు? వంట మనిషి వైష్ణవుడే అయ్యుండాలి. అతడు వచ్చి కాసిన నీళ్లు గొంతులో పోయాలి. కర్మజాలక ఒకరోజు అతడు సినిమాకెళ్ళాడు. మా అత్తగారికి ఫిట్స్ వచ్చి పడిపోయారట. నేను ఇంట్లో లేను. ఆ సమయంలో ఇంట్లో పని మనిషి, పనికుర్రాడు తప్పితే ఎవరూ లేరు. ఎంతసేపు తెలివి రాక గొంతు ఎండిపోయి గుటకలు వేస్తుంటే వాళ్ళు మరీ కంగారు పడిపోయారు. చిన్నగా ధైర్యం చేసి ఆమె ప్రాణం నిలవడం కోసం కాసిన నీళ్లు తెచ్చి కొద్ది కొద్దిగానే గొంతులో పోసి పని మనిషి కళ్ళు మూసుకునే ఒక్కొక్క గుక్క నీళ్లు తాగారట. నెమ్మదిగా మా అత్తగారు ఆ కాస్త తెలివొచ్చి కళ్ళు తెరిచి చూసే అదృష్టవశాత్తు అప్పుడే సినిమా నుంచి తిరిగి వచ్చిన ఆ వైష్ణవ వంట అయినా ఎదురుగుండా పట్టనామాలతో మా అత్తగారి కళ్ళపడ్డాడు. సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి నామాలతో తనెదుట ప్రత్యక్షమైనట్లు, అతడు తెచ్చిన తీర్థమే తాను సేవించినట్లు మా అత్తగారు తృప్తిపడి ఉంటారు. బతుకు జీవుడా అనుకున్నాము. ఆ సంగతి మళ్ళీ ఎవరు బయట అనకుండా గప్చుప్గా ఉండిపోయాము. ఆవిడ ఆనాటి ఆచార వ్రతభంగాన్ని గుట్టుగానే ఉంచాం. ఎక్కువగా అక్కడ ఫిట్స్ వచ్చి తెలివి లేకుండా పడిపోయే మనిషిని ఇంత చాదస్తంగా వైష్ణవుడే రావాలి గొంతులో నీళ్లు పోయడానికి అంటే కుదురుతుందా? లేక వైష్ణవులు చోటు చూసి ఆమెకు ఫిట్స్ వస్తుందా? ఆనాడు మా అత్తగారు అధ్యక్షత వహించిన మహాసభలో మా అత్తగారి తోడుకోడలు ఆరంభ ఆరంభించారు ప్రసారం. అమ్మని నీవేమైనా అనుకో, ఈ కాలపిల్లైనా నీ కోడలే నయం. మన వ్యాపారాల్లా గోచి పెట్టి చీర కట్టింది ముద్దుగా. దానికున్న పాటి బుద్ధి కూడా మన సుబ్బమ్మత్త కోడలకు లేదు కదా. అబ్బా, చండాలంగా ఆ చీర కట్టడమేంటి, ఆ నీలుగుడమేంటి, వంటింట్లు ఉంచే తీరేమిటి, చచ్చా వాంతొస్తుందంటే నమ్ము. వెంటనే మా అత్తగారు, ఇదిగో కనకం, ఆ అనాచార మనిషిని పేరు నా దగ్గర ఎత్తకు, మనము మైలపడిపోతాం, ఊరుకో అన్నారు. ఇంతలో ఇంకొక ఆమె, అయినా కక్కి తెలియకడుగుతా గాని అసలు నీకంటే ఆచారవంతులారా అంటా చెల్లెమ్మ. అయ్యో అయ్యో, ఏమెగిరి పడుతుంది, ఏమెగిరి పడుతుంది. ఆవిడ చేసే హంగామా చూస్తే ఒంటికి కారం రాచినట్లుంది. ఎవరికూ తెలియదంట ఆవిడ ఆచారము. ఇదిగో అమృతం, దాని మాట నా దగ్గరికెత్తావా నా సంగతి దాని సంగతి నాకు తెలుసు. దాని మొగుడు రాయలసీమలో ఉద్యోగం వెలగబెట్టినప్పుడంతా తురకపిల్ల పొయ్యి వెలిగిస్తే వంట చేసుకునే తినేదా పీనుగు దానికి ఆచారం. ఏమిటి నిక్షేపం లాంటి అత్తగారిని అడవులు పట్టించింది. దాని అబ్బగాడిగా గతిలేక దాని వెనక ఆడపిల్లలందరినీ అయిన కాడికి ఆరు వేల నియోగులకిచ్చాడు. ఇంకా ఆచారం ఎక్కడా, నా తలకాయ ఆచారం అని మా అత్తగారు దీర్ఘం విని, అయ్యో అమ్మని, అంతటితో ఆగావే, దాని తమ్ముడు మలయాళం దాన్ని పెళ్లి చేసుకొని చెప్పా పెట్టకుండా పాలఘాటు వెళ్ళిన సంగతి మీకు తెలుసుగా. ఆ తెలియకేం తెలుసు. అంతేకాదు, ఈనాడు ఆ మలయాళ పీనుగా చేత వంట చేయించి భోంచేస్తుందంట నువ్వు చెప్పిన ఆచారవంతురాలు. ఆ నిజంగా? అయ్యో కర్మమా, అంత నీచానికి పాల్పడిందా ఆ మనిషి అన్నట్లు కక్కి, నీ మేనత్త ఆడబిడ్డ ఏదో అవుతుంది కదూ. వెంటనే మా అత్తగారి ముఖము నల్లబడిపోయింది. ఆ నాకేం కాదు, దాని అబ్బగాడు ఏనాడో పోయాడో ఆనాడే వాళ్ళకి మాకు తెగదెంపులయ్యాయి. ఆ పీనుక్కు నాకు ఏ బాంధవ్యం లేదు అని ఖచ్చితంగా తేల్చేశారు మా అత్తగారు. ఎవరైనా ఒకరు ఆచార్యవంతులంటే మరొకరు ఒప్పుకునేటట్లు లేరా? సభలో బాగా భంగీరంగా సమానురాలంటారు. ఒక ఆవిడ అంతసేపు ఊరికే కూర్చొని ఉన్నట్లుండి ఏదో తను ఒక న్యూస్ అందించాలనే ఉత్సాహంతో, అయ్యేనా తెలివి మండ, ఇందాకటి నుంచి ఆలోచిస్తున్నా ఎక్కడా ఎవరింట్లో పెళ్లిలోనా అని. మన కృష్ణుడి పెళ్లికి రుక్మిణత్మ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసా అని ఆవిడ అందరి ముఖాలు చూచింది. ఎవరికైనా తెలిస్తే తన గొప్పతనం కాస్త తగ్గిపోతుందనే భయంతో. అదృష్టవశాత్తు ఎవరికీ ఆవిడ చెప్పబోయేది ఏమిటో తెలియక గుడ్లప్పకిచ్చి ప్రశ్నార్థకంగా ఆవిడ్ని చూచారు. వెంటనే ఆవిడ, ఇంకా నయం తెలియకపోవడమేంటి, ఊరంతా అట్టుడికిపోతేను. ఆ రోజు జరిగిన గొడవకి రుక్మిణమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పెళ్ళి అంటే ఈరోజే అందరికీ ఈనాటికే తెలిస్తే ఏం చెప్పేది? ఆ రోజు మా తలలు వంగిపోయాయి. ఎందుకొచ్చానా ఈ పెండ్లికి అని ఆందోళన అయిపోయింది. మా అమ్మా నాన్న వాళ్ళు అసలే ఆచారవంతులు. వాళ్ళు పచ్చి గంగ ముట్టలేదా ఇంట్లో. నాకు ఆచారం ఎక్కువాయే. ఇంతలోనే మా అత్తగారు మధ్యలో కట్ చేశారు. ఆమె, ఇదిగో పేరిందేవి, ఆ చెప్పేదేందో త్వరగా చెప్పు, కానీ నీ ఆచారాన్ని నీ వాళ్ళ ఆచారాన్ని గురించి ఊరికే వాక్కు, నేను ఇంకా బతికున్నాను అని ఒక చురక వేసేసరికి అక్కడున్న మిగతా వాళ్ళందరూ పేరిందేవమ్మ కోపం వస్తుందేమోనని భయపడ్డారు. కానీ మా అత్తగారు అధ్యక్షురాలు కావటం వలన పేరిందేవమ్మకు మా అత్తగారి ఈసడింపు గమనించకుండానే ముందుకు పోయింది. ఆ ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఆనాటి పెండ్లి సమయానికి వైష్ణవ వంటవాడు దొరక్క ఎవరినో తీసుకొచ్చి వాళ్ళ ముఖాన నామాలు పెట్టి నాటకం ఆడారంట రుక్మిణమ్మ వాళ్ళు. తర్వాత బయటపడింది ఆ సంగతి. ఒక్కసారి పెళ్ళి ఇల్లు అంతా గుప్పుమన్నదనుకోండి. ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ గడప తొక్కి పచ్చి మంచినీళ్లు ముడితే మీరు ఏ ఒట్టు పెడితే ఆ ఒట్టు. అదేమిటి పిన్ని, రుక్మిణమ్మ నీ పెత్తల్లి కోడలేగా, పరాయిదేమన్నానా? ఆ ఇంటి గుట్టు బయటేస్తారా ఎక్కడైనా? ఎంతైనా నీ వాళ్ళ తర్వాత నీవు, అంత కఠినంగా మాట్లాడకూడదు. ఏమైనా సొంత మనుషుల్ని కాస్త. ఆ నాకేం సొంతమే, ఏనాడు నా కొడుక్కు దాని కూతురుని ఇవ్వలేదో ఆనాడే తెగదెంపులైపోయింది. ఆ అపచార పీనుకు నా కొడుకు నచ్చలేదట. హోయబ్బా, తన కూతురికి నా క నా కొడుకు కళ్ళు నా కొడుక్కి బ్రహ్మ తేజస్సు తీసిపోయిందంట. ఎంతైనా నీ కొడుకు కంటే ఆ పిల్లే ఎక్కువ చదివింది అంది ఒక ఆవిడ. ఆ చదివిందిలే, కిరస్తాని చదువు, దాని చదువు నా బతుకు ఒకటే. నిక్షేపంలా నా కొడుకు లోయల్ని ఫ్యాషన్ స్కూల్లో మాస్టరీ చేస్తుంటే ఏం తక్కువ వచ్చిందంట నా కొడుకు ఆచారానికి? ఆ అనాచారపీనుకు నచ్చడు మరి అని మొటికలు విరిచింది. అయినా కక్కి వీక్కు వీడొక రాకుండా రాకుండా ఉంటే అడుగుతాను, చదువెక్కువ ఆచారం ఎక్కువ?
చదువుకు ఆచారానికి ఏం సంబంధం ఉంది? నీ కొడుకు మరీ బిల్లగోచి పీలక బహు సనాతన మనిషిలాగుంటాడాయే. ఆ మాటకు అవతల ఆవిడికి కడుపు మండిపోయింది. అవునే, నా కొడుకు సనాతుడే, వాడే కాదు, వాడబ్బ సనాతుడు, వాళ్ళ తాత సనాతుడు, వాళ్ళ ముత్తాత సనాతుడు. నువ్వెవర్తివే నా కొడుకు ఎగతాళి చేయడానికి వచ్చావు? నీలాగే నా కొడుకు కాఫీలు సోడాలు తాగాడనా? నీలాగే వ్యాపారింట్లో పుట్టింటిలా ఇంటిలో మెట్టలేదనా అని యుద్ధానికి లేచింది ఆవిడ. అక్కడున్న సభలో నెమ్మదిగా కలకలం బయలుదేరింది. మా అత్తగారు ఇలాంటి విషయాల్లో తీర్పు చెప్పడానికి బదులు బహుషోగా తప్పుకుంటారు. లోపల వంట ఎంతవరకు వచ్చిందో చూసొస్తానని గబాగబా లోపలికి వెళ్ళారు. ఇంకా ఆ సనాతపు మనిషి తన కొడుకు గొప్పతనాన్ని చెబుతూ ఎదుటావిణ్ణి రాల్చిపోస్తూనే ఉంది. అంతా వింటూ కూర్చున్నాను. ఏమైనా ఎదురు మాట్లాడితే అందరినీ వరుసబెట్టి తిట్టే గయ్యాలి మనిషట ఆవిడ. తర్వాత మా అత్తగారు నా చెవిలో సెలవిచ్చారు. ఈలోగా ఉన్నట్లుండి ఎవరో ఒక ఆవిడ పరిగెత్తుకొచ్చి కొంప మునిగింది, ఎవడో శూద్రవాడు అన్నం అండా అని తెలియక అన్నం అండాను ముట్టుకున్నాడంట. అది విన్న అక్కడి వారందరూ గుడ్లు తేలవేసి అయ్యో అయ్యో ఇప్పుడెట్లా సంగతి అని గుండెలు బాదుకున్నారు. ఆచారం వెలక్కాయలుగా గొంతు పట్టుకుందా క్షణంలో. అయితే వండిన అన్నం అండం అన్న దిబ్బలో కుమ్మరించాల్సిందేనా అన్నది ఒక ఆవిడ. ఇంతలో లోపల నుండి మా అత్తగారు గబగబా వచ్చారు. ఆచారంలో అగ్రస్థానం వహించిన ఆమె ఏం సెలవిస్తుందో అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అని అందరూ నోళ్ళు తెరుచుకొని ఆవిడ్ని చూశారు. ఆమె ఈలోగానే పరిస్థితులందరినీ ఆలోచించింది. అప్పటికే ఒంటిగంట దాటింది. అదా పెళ్లి ఇల్లు. అందరి కడుపుల్లోనూ ఎలకలు తవ్వుతున్నాయి. పిల్లా జల్లా బంధువర్గమంతా భోజనాల కోసం తహతహలాడుతున్నారు. వాళ్ళందరూ పస్తుండా పస్తుండాలి. ఆ పూట అండమన్నా దొర్లిస్తే వెంటనే మా అత్తగారు తన తంబూరా మంత్రస్థాయిలో సెలవిచ్చారు. చూడు కాకమ్మ చూడమ్మా అన్ని వాడు అండా ముట్టుకున్నాడు అంటున్నారే కాని నాకు నమ్మకం కలగడానికి వాణ్ణి గట్టిగా బంధించి అడిగితే చేతివేళ్ళు తగిలాయండి అని ఏడు మొహం పెట్టాడు వెధవ. నిజమే అయి ఉండవచ్చు, బహుశా తాకి ఉండదు. ఆ ఎదవ తాకాడా అనుకో. ఇప్పుడొక పని మనం చేయాలి. ఏమిటి కక్కి ఏమిటి అన్నారు అంతా. పురాణాల్లో చెప్పినట్లు అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు పెద్దవాళ్ళు. అండా అన్నము దిబ్బలో కుమ్మరిస్తే మనకు మహాపాపం చుట్టుకుంటుంది. కాబట్టి కాస్త తులసి తీర్థము ఆ అన్నానికి పోషించి ఆ అండా అన్నము మనం భోజనం చేయవచ్చు, దోషం లేదు అని తీర్పు చెప్పారు అత్తగారు. వెంటనే ఆ పూట ఏకాదశి అవుతుందేమో అని భయంతో గుడ్లు తేలేసిన ఆచారవంతులందరి ప్రాణాలు లేచి వచ్చాయి. అందరూ ఏకగ్రీవంగా మా అత్తగారి సమయమే ఆచారాన్ని అడ్జస్ట్మెంట్లు వెన్నోల్లో పొడిగారు. ఆమె పురాణాలు చదివిన పుణ్యవతి అన్నారు కొంతమంది. ఇంట్లో ఆ పురాణాల మధ్య డిటెక్టివ్ నవలలు, సినిమా పత్రికలు కూడా ఉంటాయని వాళ్ళకేం తెలుసు? ఏమైతేనే ఆ పూట మా అత్తగారు అందరినీ పస్తు పడుకోబెట్టకుండా వెంటనే ఆకు వేయించి అండమన్నా వడ్డించేందుకు అనుమతించారు. ఏమిటి ఆచారం? సమయానికి తగ్గట్టు మార్చుకుంటూ పోతారు. ఒకరేమనుకుంటారు అని మరొకరు ఆచారం ఆచారం అని గంతులు వేయడమే తప్ప నిజంగా ఆచారం అనేది దగ్గర లేదని నేను మా అత్తగారితో వాదిస్తుంటాను. అయ్యో నీకేం తెలుసునే, నా ఆచారం చెప్పాలి. మా చూడమ్మత్త బతికున్నాళ్ళు కొలాయి నీళ్లు తాగిందా, కాఫీ నీళ్లతో మాట్లాడిందా, సోడాలు లెమన్ జ్యూసులు తాగిందా? కటిక ఆచారవంతురాలు కదా మా చూడమ్మత్త. అట్లా మా వల్ల కూడా కాదు ఉండడానికి. అయిపోయింది నా ఘట్టం. ఉన్న వరకు ఇట్లా పాకులాడుతాను, తర్వాత మీ ఇష్టం అంది. ఆచారం కోసం మా అత్తగారు కొలాయి నీళ్లు తాగకుండా బావి నీళ్లు తాగుతారు. మా పెరటిలో బావి నీళ్లు ఉప్పుగా, దానికి తోడు బురదగా ఉంటాయి. మానవ మాత్రులు ఆ నీళ్లు తాగలేరు. కానీ ఆ నీళ్లు అత్తగారి ఆచారానికి అమృతపాయంగా ఉంటాయి. ఆ నీళ్ళలో స్నానం చేసి ఆ నీళ్ళే వంట తాగడానికి వంటకి తాగడానికి తెచ్చిపెట్టుకుంటుంది ఆవిడ. ఆ నీళ్ళతో పప్పు నాలుగు గంటలైనా ఉడకదు. ఆ ఉడకడానికి పప్పుతోటే భోంచేస్తుంది. కానీ పప్పు నీళ్లు తాకదు మైలా అని. బావి నీళ్లు ఒంటి పంపు నీళ్ళే ఉంటే ఏం చేస్తారు అంటే ఆ పంపు మీద కాస్త తులసి తీర్థం చల్లి తర్వాత తాగాల్సిందే, ఏం చేస్తాం అంటుంది. మరి తులసి తీర్థంలో పవిత్రమయ్యే నీళ్లు ఎప్పుడు తాగవచ్చు అంటే అదెట్లా? నిక్షేపం లాంటి బావి ఉండగా ఆ మైల నీళ్ళలా ఉంటుంది. ఉప్పు నీళ్లు బావి నిక్షేపం అంట. సమయం వస్తే ఎంత అనాచారమైనా తులసి తీర్థంతో పవిత్రమవుతుందంట. ఇది కేవలం చాదస్తమే. జరిగితే ఆచారము, జరగకపోతే తులసి తీర్థము, లేకపోతే మరొకటి ఏదో ఆ సమయానికి సర్దుకునే ఆచారము. అదేమిటంటే తెలవరబోనివ్వండి, లేకపోతే పలానా చూడమ్మ కోడల అన్నారనే అంటుంది. తన ఆవిడ ఆచారంగా ఉంటుంది అనే పేరు కోసమే ఇంత పాకులాట. ఆచారం మా అత్తగారి లాంటి వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మ. సమయం వస్తే ఎన్ని అవతారాలైనా ఎత్తుతుంది. మా అత్తగారు ఉల్లిపాయలు ముట్టరు, ఆ వాసన పనికిరాదు. అలాంటి మనిషి ఒకరోజు మనమడికి ఉల్లిపాయలు వేసి కూర వండి పెట్టింది. మా అందరికీ ఆశ్చర్యమే. అదేమిటత్తా అట్లా పోన్లేవే, బిడ్డకి చేద్దామని ఆశగా ఉండి చేశాను, స్నానం చేసి నా వంట చేసుకొని పోయే అన్నారు ఆవిడ. ప్రేమకు ఆచారం లేదు. తన మనసులో మనుమడి కోసం ఒక ప్రియమైన కూర వండి పెట్టడానికి కాసేపు ఆచారాన్ని ఒకవైపు పెట్టింది ఆవిడ.
నిజానికి ఆవిడ రోజు ఉల్లిపాయలు ముట్టదని తెలిస్తే మిగతా ఆడవారి తోడికోడళ్ళు వగైరా అంతా ఆవిడ్ని అల్లరి పెట్టేవారే. నిజానికి మా అత్తగారి ఆచారం చాలా నయం. ఆవిడ కంటే కఠినంగా ఆచారాన్ని ఆచరణలో పెట్టేవారే ఎక్కువ మంది ఉన్నారు. నడుస్తూ నీళ్లు చల్లుకుంటూ నడిచేవారు ఇప్పుడు కూడా ఉన్నారు. అతి ఆచారం అనవసరం అంటుంది మా అత్తగారు. వెనకటికి ఎవరో ఒక కటిక సనాతపరుడు ఎండలో వెడుతూ దాహాన్ని తట్టుకోలేక ఒక బ్రాహ్మణ్ణి ఇంటి ముందు నిలిచి మంచి తీర్థం అన్నాడట. ఆ ఇంటి ఇల్లాలు చెంబుతో తెచ్చి ఇచ్చిందంట. చెంబు ముట్టుకుంటే అనాచారం అని తాక్కుండా మరో ఇంటికి వెళ్ళాడంట. ఆ ఇంటి వాళ్ళు గ్లాస్తో తెచ్చి ఇచ్చారట. గ్లాస్ తాగితే మైల పడతానని అక్కడ నీళ్లు తాక్కుండా వెళ్ళిపోయాడంట. ఆ విధంగా ఇంటింటికి వెళ్ళి నీళ్లు తాక్కుంటానే దాహంతో ఊరంతా తిరిగి ఎండలు తట్టుకోలేక చివరికొక మల్లెపూల ముందు మైకం వచ్చినప్పుడు పడిపోయి చాలాసేపటికి కండ్లు తెరిచి చూస్తే ఒక గుడిసెలో మాదిగ వాళ్ళ ఒంట్లో పడుకో ఒళ్ళో పడుకొని చర్మంతో కుట్టిన ఒక చిన్న దొన్నెలో నీళ్లు తాగి ఆ మాదిగవాడు నోట్లో పోస్తుంటే తను తాగుతున్నాడు. అది ఆచారానికి ఆఖరి మెట్టు. ఈ కథ మా అత్తగారే చెప్పారు. తమాషా అది ఇలా చెప్తూ ఇంత తెలిసి చాదస్తంగా ఆచారం ఆచారం అని ఎందుకంత అవస్థలు పడతారు అంటే, అయ్యో నాదేం ఆచారమే, మా చూడమ్మత్త ఆచారంలో నా ముఖం నేను సగం జరుపుకోగలనట్టే అంటుంది మరుక్షణంతో. ఫిట్స్ వచ్చి పడిపోతే గొంతులో నీళ్ళెవరు పోసేది తెలియదు కానీ మా అత్తగారి చాదస్తానికి నాకు నవ్వొస్తుంది. ఇంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.